వానాకాలంలో సీజనల్ వ్యాధులపై జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా రోగాల బారిన పడక తప్పదు. ఈ అంశంపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు నిజామాబాద్ జిల్లా సాంస్కృతిక కళాకారులు. గ్రామాల్లో తిరుగుతూ సీజనల్ వ్యాధులపై తీసుకోవాల్సిన జాగ్రత్తలను ప్రజలకు వివరిస్తున్నారు. తమదైన శైలిలో పాటలు పాడుతూ అవగాహన కల్పిస్తున్నారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. ఈ వ్యాధులను అరికట్టడం కోసం జిల్లా ప్రభుత్వ యంత్రాంగం తగిన చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు గ్రామాల్లో విస్తృతంగా తిరుగుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేసి, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి అని చెప్పేసి తమదైన శైలిలో పాటలు పాడుతూ జనాల్లో అవగాహన తెస్తున్నారు.
వర్షాకాలంలో విష జ్వరాలు వస్తున్నాయి కాబట్టి వాటిని నివారించేందుకు మరి మరి మేము పాటల ద్వారా గ్రామ గ్రామాన తిరుగుతూ అవగాహన కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఒక పరిసరాల గురించి ఒక చక్కని పాట. పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు. పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు. మంచి నీటినంత మనం మలినంగా చేస్తుంటే, మంచి నీటినంత మనం
మలినంగా చేస్తుంటే
అంటువ్యాధులొచ్చి మనం ఆరోగ్యంగా ఉండలేము. పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగరు సిరిమల్లు. పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే నీకు కలుగును సిరిమల్లు. పొద్దున్నే మనమంతా మరుగుదొడ్డికెళ్ళినా,
మనమంతా మరుగుదొడ్డికెళ్ళినా,
ఆట పాటలతో మీరు వీధుల్లో తిరిగినా, ఆట పాటలతో మీరు
వీధుల్లో తిరిగినా,
మట్టిలున్న మలినాలు మన ఒంటికి అంటుతాయి.
మలినాలు మన ఒంటికి అంటుతాయి.
ఆ మట్టిలున్న మలినాలు మన ఒంటికి అంటుతాయి.
మట్టిలున్న మలినాలు మన ఒంటికి అంటుతాయి.
అందుకొరక చేతులను శుభ్రంగా కడగాలి. పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు. పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మీకు కలుగును సిరిమల్లు. ఆయి అంటూ వ్యాధులతో ఎన్నల్లని బతుకుతాము,
అంటూ వ్యాధులతో ఎన్నాళ్ళని బతుకుతావు?
కష్ట నష్టాలతో బాధలతో కుములుతారు.
కష్ట నష్టాలతో బాధలతో కుములుతారు.
ఆ కష్ట నష్టాలతో బాధలతో కుములుతారు.
కష్ట నష్టాలతో బాధలతో కుములుతారు.
మన ఇంటి చుట్టూ పరిసరాలు శుభ్రంగా ఉంచుకుంటే
చుట్టూ పరిసరాలు శుభ్రంగా ఉంచుకుంటే
ఆరోగ్యం చెడకుండా ఆయువుండు బతుకంతా. పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు. పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు. అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు. అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
వానాకాలం అనగానే గుర్తుకొచ్చేది ఈగలు, దోమలు. ఆ దోమల వలన, ఈగల వలన ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. మనం నిత్యం చూస్తూ ఉంటాం. ఈ వానాకాలం రాగానే డెంగ్యూ జ్వరంతో ఇంతమంది చనిపోయారు, మలేరియాతో ఇంత చనిపోయారు అని చెప్పేసి మనం చూస్తూ ఉంటాం. కాబట్టి జాగ్రత్తలు పాటిస్తే ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పుతూ మేము ఈ పాట ద్వారా మీకు ఒక చిన్న మెసేజ్ రూపంలో ఈ పాట. రాజన్న ఓ రామన్న, ఇది వానకాలమే మాయన్న.
ఓ రామన్న ఇది వానకాలమే మాయన్న.
రాజక్క ఓ రామక్క ఇది రోగాల కాలమే మాయక్క.
రాజక్క ఓ రామక్క ఇది రోగాల కాలమే మాయక్క.
మురికి నీళ్ల మీద దోమలు రన్నా, ఇంటి నిండా జుడ ఈగలు రన్నా,
మురికి నీళ్ళ మీద దోమలు రన్నా, ఇంటి నిండా కూడా ఈగలు రన్నా.
అవి కుట్టిన వాలిన ప్రమాదమమ్మా, ప్రాణం పోయే పరిస్థితమ్మా. రాజన్న ఓ రామన్న ఇది వానకాలమే మాయమ్మ.
రాజన్న ఓ రామన్న ఇది వానకాలమే మాయన్న.
ఆ రాజక్క ఓ రామక్క ఇది రోగాల కాలమే మాయక్క.
రాజన్న ఓ రామన్న ఇది రోగాల కాలమే మాయన్న.
నీటిని నిలువ ఉంచొద్దన్నా, ఉంచితే మనకే ప్రమాదమన్నా.
ఉంచితే మనకే ప్రమాదమన్నా, ఉంచితే మనకే ప్రమాదమన్నా.
లక్షల దోమలు పుడతాయన్నా, కక్ష గట్టి మరి కుడతాయన్నా.
కక్ష గట్టి మరి కుడతాయన్నా, కక్ష గట్టి మరి కుడతాయన్నా.
డెంగు మలేరియా సోకుతదన్నా, డేంజర్ జోన్లో పడతామన్నా.
డెంగ్యూ మలేరియా సోకితరన్నా డేంజర్ జోన్లో పడతామన్నా.
డెంగు మలేరియా సోకుతదన్నా, డేంజర్ జోన్లో పడతామన్నా.
డెంగ్యూ మలేరియా సోకితరన్నా డేంజర్ జోన్లో పడతామన్నా.
మా మాట వింట నీకు మంచి జరుగును, లేకపోతే నీ ఊపిరాగును. రాజన్న ఓ రామన్న ఇది వానకాలమే మాయన్న.
రాజన్న ఓ రామన్న ఇది వానకాలమే మాయన్న.
ఆ రామక్క ఓ రాజక్క ఇది రోగాల కాలమే మాయక్క.
రాజన్న ఓ రాజక్క ఇది రోగాల కాలమే మాయన్న.
రాజన్న ఓ రామక్క, రాజన్న ఓ రామన్న ఇది వానకాలమే మాయన్న. రాజక్క ఓ రామక్క ఇది రోగాల కాలమే మాయక్క.
రామన్న ఓ రాజక్క ఇది రోగాల కాలమే మాయన్న.
ఇది వానకాలమే మాయన్న,
వానకాలమే మాయన్న.
ఇది రోగాల కాలమే మాయక్క.
రోగాల కాలమే మాయన్న.
ఇది రోగాల కాలమే మాయక్క, ఇది రోగాల కాలమే మాయక్క, ఇది రోగాల కాలమే మాయక్క. అందరూ జాగ్రత్తగా ఉండాలే మా తెలంగాణ ప్రజలంతా.
ఆరోగ్యంగా ఉంటేనే మనం అభివృద్ధి సాధిస్తాం కాబట్టి మరి అభివృద్ధి సాధించాలంటే ఆరోగ్యం కావాలా. ఆరోగ్యం ఉంటేనే మన దేశం కూడా అభివృద్ధిలో ముందుకెళ్తుంది. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలి రన్నో మాయన్న, మీరు ఆనందంగా ఉండాలి రన్నో మాయన్న, ఆరోగ్యంగా ఉండాలి అగగగ ఆరోగ్యంగా ఉండాలి రన్నో మాయన్న, మీరు ఆనందంగా ఉండాలి రన్నో మాయన్న.
ఆరోగ్యంగా ఉంటేనే రన్నో మాయన్న, అభివృద్ధి బాగుంటది రన్నో మాయన్న. ఆరోగ్యంగా ఉంటేనే మాయా మాయా ఇది ప్లాస్టిక్ మాయా, మనం ఇంకా మారకుంటే క్యాన్సర్ ఆయా. మాయా మాయా ఇది మాయా మాయా ఇది ప్లాస్టిక్ మాయా, మనం ఇంకా మారకుంటే క్యాన్సర్ ఆయా. ప్లాస్టిక్ కవర్లను వాడద్దన్నా, పర్యావరణాన్ని పాడు చెయ్యొద్దన్నా. ప్లాస్టిక్ పల్లె నుంచి గల్లి దాకా, గల్లి నుంచి ఢిల్లీ దాకా ఆరోగ్య దేశంకై అడుగు ముందుకేద్దాము. ప్లాస్టిక్ నరికద్దామని ప్రతిజ్ఞలు చేద్దాము. మాయా మాయా అరే ప్లాస్టిక్ మాయా, మనం ఇంకా మాయా మాయా ఇది ప్లాస్టిక్ మాయా, మనం ఇంకా మారకుంటే క్యాన్సర్ ఆయా. ప్లాస్టిక్ వల్ల మనకు రోజు ఎంత అనర్థాలు జరుగుతున్నాయంటే, పారే నీరాగిపాయే ప్లాస్టిక్కుల వాగులాయే, నోరు లేని జీవుల్లో కడుపు నిండా ప్లాస్టిక్ ఆయే, పప్పులోన ప్లాస్టిక్, ఉప్పులోన ప్లాస్టిక్, పాల గ్లాసు ప్లాస్టిక్, నీళ్ళ గ్లాసు ప్లాస్టిక్, రంగు రంగు కవర్లచ్చే మనకేమో ఫీవర్లచ్చే, పెద్ద పెద్ద టవర్లచ్చే ప్లాస్టిక్ ఫ్లవర్లచ్చే. ప్లాస్టిక్తో క్యాన్సర్ మన బ్రతికింకా పంక్చర్, ప్లాస్టిక్తో క్యాన్సర్ మన బతికింకా పంక్చర్. కాబట్టి మన ప్లాస్టిక్తో మరి ఈ విధంగా క్యాన్సర్ వస్తుంది కాబట్టి మన బతుకు పంక్చర్ కాకుండా మనం ప్లాస్టిక్ని కూడా అడగ అరికట్టాలని తెలియజేసుకుంటూ thank you, thank you very much.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసం.
దోమకాటు వల్ల వత్తే కొత్త కొత్త జబ్బులు, దావకన్లకెళ్ళి దార వొయ్యాలి డబ్బులు.
దావకాళ్ళకెళ్ళి దార పొయ్యాలి డబ్బులు, దావకాళ్ళకెళ్ళి దార పొయ్యాలి డబ్బులు.
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు, ఎందుకింత తిప్పలు తీసుకో జాగ్రత్తలు. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు, ఎందుకింత తిప్పలు తీసుకో జాగ్రత్తలు. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇలా వర్షాకాలం కావడం, జిల్లా వ్యాప్తంగా డెంగీ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో తమదైన శైలిలో పల్లెల్లో కలేదిరుగుతూ పాటలు పాడుతున్నారు. కెమెరామెన్ మనోజ్తో జైపాల్, ETV న్యూస్, నిజామాబాద్ జిల్లా.